శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన మధుర స్మృతి ఈ విషయం గురించి చెప్పుకుందామండి. మన జీవితంలో మనం ఎన్నో ఆనందాలు పొందుతూ ఉంటాం. పుత్రుడు కలగటం, పుత్రిక కలగటం, లేకపోతే వివాహం రావటం, ఉన్నతోద్యోగం పదవి పొందటం, లేకపోతే ఇంకా ఏదైనా ఏదైనా ప్రతిదానికి ఒక it's a sweet memory sweet memory అనుకుంటాం ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క వ్యక్తి. కానీ జాతి జాతి హిందూ జాతి భారతీయులందరం, ముఖ్యంగా హిందువులందరం కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరం కూడా మన జీవితాల్లో మర్చిపోలేని మధురమైన ఘట్టం జనవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఎందుకంటే నిన్న మరి అయోధ్యలో జరిగినటువంటి ఆ భక్తజన సందోహం, భక్తజన సాగరం, అలాగే తాదాప్యం, ఆధ్యాత్మికత ఉవ్వెత్తున ఎగిసిపడే మరి తన్మయత్వం, ఎందరెందరో అతిరథ మహారథులు, గొప్ప గొప్ప వాళ్ళు వివిధ ఫీల్డ్స్లో వాళ్ళు వాళ్ళు వృత్తుల్లో, అటు ఫిలిం ఇండస్ట్రీ కానీ, లేకపోతే ఇటు పొలిటికల్గా కానీ, అట్లయితే ఇండస్ట్రియల్ పరంగా కానీ, ఏదైనా సరేనండి, పారిశ్రామికవేత్తలు కానీ, పెద్ద పెద్ద వాళ్ళందరూ క్రికెటర్స్ కానీ, ఎవరైనా సరేనండి, గొప్ప గొప్ప వాళ్ళంతా మమేకమైపోయి జనసమూహంలో అందరూ కూడా కలిసిపోయి జన సమర్థతతో కూడా అది సహకరించుకుంటూ, ఒక సెక్యూరిటీ గార్డ్స్ లేకుండా, ఓ బాడీ గార్డ్స్ వెనక లేకుండా మరి రామ మందిరం ప్రతిష్ట పునఃప్రతిష్ఠ మహోత్సవానికి విచ్చేసి అలా నిశ్చేష్టులై నిలబడిపోయి, నిజంగా చెప్పాలంటే అండి, మోడీ గారు లోపల పూజ అది కార్యక్రమం ముగించుకొని బయటికి రాగానే ముందు ఆ ప్రాంగణం అంతా కూడా అడుగు అడుగు వేసుకుంటూ ఒక ప్రదక్షిణంలాగా తిరుగుతూ మోకరిల్లినటువంటి చేతులతోనే ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞతాంజలి తెలియజేస్తుంటే మళ్ళీ తిరిగి ఆయనకి పునః నమస్కారం చేయటం ఎంత ఆనందంగా ఉందో. ప్రతి ఒక్కళ్ళని పలకరించారు ఆయన, ప్రతి ఒక్కళ్ళని పలకరించారు, సాధు సంతులను పలకరించారు. అలాగే అమితాబ్ బచ్చన్ గారిని పలకరించడం, తర్వాత మరి ఆయన అంబానీ గారిని, ముఖేష్ అంబానీ గారిని, ఒకరు కాదు చాలామంది అసలు ప్రముఖులు ఎందరెందరో ఎందరెందరో ఎందరో మన ఎవరికి తెలియనటువంటి వాళ్ళందరూ వచ్చారు. జాతి జాతి కలిసి, జాతి జాతి కదిలి వచ్చింది నిన్న అయోధ్యకు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. నిజంగా నిన్న అయోధ్యలో మరి బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరగటానికి కానీ, అయోధ్యలో గుడి ఏర్పాటు చేయటానికి కానీ ఒక మూలకారకుడు ఉన్నాడండి. మూలస్తంభం ఒకడున్నాడు, అపర చాణక్యుడు. ఆ మూలకారకుడిని మనం మర్చిపోకూడదు. ఆయన ఎవరో కాదు, బహుభాష ప్రవీణుడు, మాజీ ప్రధాని, గొప్ప మేధావి, ముఖ్యంగా మన తెలుగువాడు స్వర్గీయ పివి నరసింహారావు గారు. ఎందుకంటే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లోనే ఉద్రిక్తంగా ఉంది బాబ్రీ మసీద్ విషయంలో. కరసేవకులకు అలాగే ముస్లిమ్స్కి మధ్య వైరాలు, గొడవలు, కొట్లాట్లు, తగాదాలు, మరి ప్రాణత్యాగాలు చాలా ఎంతో ఇదిగా ఉంది. మరి అలాంటి క్లిష్ట సమయంలో పివి నరసింహారావు గారు ఎంతైనా హిందువు కదండి, హిందూ పక్షపాతం ఉంటుంది, రాముడంటే ఇష్టం కదండి. అందులో మేధావి, ప్రధానమంత్రి హోదాలో ఉన్నవాడు అన్ని కులాలను అన్ని మతాలను సమానంగా చూడాలి, పక్షపాతం చూపించకూడదు కాబట్టి లౌక్యంగా వ్యవహరించాడు. ఆయన ఎంత గొప్పవాడంటే కంచిపీఠం, శృంగేరి పీఠం, ఇలా ముఖ్యమైనటువంటి పీఠాధిపతులందరినీ సమావేశపరిచాడు. ఏంటి ఈ బాబ్రీ మసీద్ సమస్యకు, ఈ అయోధ్య సమస్యకు పరిష్కారం ఏంటి, ఎలా చేద్దాం, ఏం చేద్దాం, గోప్యంగా గుప్తంగా ఇవన్నీ జరిపాడండి ఆయన చర్చలు. దీనికి తనకి సలహాదారుడుగా తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ మహనీయుడు పీవీఆర్కే ప్రసాద్ గారిని సలహాదారుడిగా తీసుకున్నారు.
ఆయన ద్వారా పరోక్షంగా హిందువులందరినీ సమాయత్తపరిచాడు. హిందువులందరూ ఏకతాటి మీద ఉండాలనుకున్నాడు. మరి ఒక విధంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళకు సంబంధించి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకు సంబంధించి, కరసేవులకు సంబంధించి వాళ్ళు బాబ్రీ మసీద్ ఆక్యుపై చేసి కూల్చేస్తే జరిగే విపత్ పరిణామాలు విపత్ పరిణామాలు ఎలా ఉంటాయి అన్నది కూడా వాళ్ళతో డిస్కస్ చేశారు. ఇది చేయటం సబబా, న్యాయమా, దీనికి ప్రభుత్వం ఎంతవరకు కట్టుదిట్టంగా ఉండాలి, ప్రభుత్వం ఎంతవరకు చూసి చూడనట్టు ఉండాలి, అన్నీ ఆలోచించారు, అన్నీ మాట్లాడుకున్నారు. కానీ ఇది ఎవ్వరికీ తెలియవు. ఆయన లాస్ట్లో ఆయన ఆటోగ్రఫీ ఆటోబయోగ్రఫీలో ఉంది ఈ విషయం అంతా కూడా, ఆటోబయోగ్రఫీలో రాసుకొచ్చాడు. ఆ సమయంలో పరోక్షంగా, గర్వంగా చెప్తున్నాను, పరోక్షంగా బాబ్రీ మసీద్ కూల్చివేతకు పూర్తి సమర్థతను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చాడు. అటు ఉత్తరప్రదేశ్లో కళ్యాణ్ సింగ్ గవర్నమెంట్ ఉంది, ఆయనతో కూడా చర్చలు జరిపాడు. పోలీసుల్ని వదిలేసేయమన్నాడు, కరసేవకులు ఏం చేసినా సరే స్ట్రిక్ట్గా పాటించొద్దన్నాడు. ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా అంతే, పారామిలిటరీ ఏం పెట్టినా సరే చూసి చూడనట్టు ఉండమన్నారు. మొత్తానికి బాబ్రీ మసీద్ కూల్చివేతకు, మరి ఆ రోజున కూల్చివేత వలన ఆ తర్వాత నుంచి వాదోపవాదాలు జరగనీయండి, కోర్టులలో వాదోపవాదాలు జరిగి చిరి చివరికి అంతిమ విజయం జరగటం కూడా ఇవన్నీ పాపం ఆయన లేడు చూడటానికి. కానీ ఆయన్ని ఈ అయోధ్య బాలరాముడి పునఃప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది మరి పివి నరసింహారావు గారిని. కాబట్టి ఈ సందర్భంలో దివంగత నేత, భారతదేశం గర్వించదగ్గ బిడ్డ, ఓరుగల్లు బిడ్డ, తెలంగాణ బిడ్డ, ఆంధ్రుల బిడ్డ, తెలుగువాడు, ముఖ్యంగా బ్రాహ్మణుడు, అపర చాణక్యుడు, బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు గారి వ్యూహ ఫలితమే బాబ్రీ మసీద్ కూల్చివేత ఆ రోజుల్లో జరిగింది. ఇది పరోక్షంగా జరిగింది. అప్పుడు కూడా పివి నరసింహారావు గారిని చాలా తిట్టారు, అసమర్థుడు, ఏమీ చేయలేకపోయాడని. ప్రతి దానికి ఆయన మౌనం వహించాడు. ఏమాత్రం ఆయన సంయమనం పాటించాడు. కానీ ఒక్క మాట పొల్లిపోకుండా అటు బాబ్రీ మసీద్ కూల్చివేత తర్వాత ముస్లిం నేతల్ని కలిశాడు, ముస్లిం నేతలతో మాట్లాడాడు, ఇటు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని మాట్లాడాడు. ఆ ఇద్దరి మధ్య సయోధ్య కుదుర్చటానికి మళ్ళీ అక్కడ ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి కాబట్టి, ఆయన మాటల చతురుడు కాబట్టి చాలా చాకచక్యంగా ఒక దేశ ప్రధానిగా అన్ని మతాలను, అన్ని కులాలను, సమస్యలను పరిష్కరిస్తున్నట్టుగా ప్రయత్నం చేశాడు. చివరికి ఒక కమిటీ వేస్తున్నాం అన్నాడు. దాని చుట్టూ ఒక వల వేస్తున్నాం, అది పరిష్కారం అయిన తర్వాతే ఏదైనా జరుగుతుంది, హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ తేలాలి అని అలా శాంతపరిచాడండి ఆ రోజుల్లో. అంతటి మహనీయుడిని ఈ సందర్భంలో మనం గుర్తు చేసుకుందాం. ఈ రోజున మరి ఒక అందమైన అందమైన అయోధ్యపురం, సాకేతపురం ఏర్పాటుకు, అలాగే బాలరాముడి ప్రతిష్టకు, ఈనాటి ప్రధానమంత్రి మోడీ గారి ఆవిష్కరణ మహోత్సవానికి యావత్తు జాతి నిన్న పండగ చేసుకోవటానికి కారణభూతుడు పివి నరసింహారావు గారు. ఆయనకి ఈ సందర్భంగా మనం స్మృతి పదంలో మన గుండెల్లోనే ఆయనకు నివాళులు అర్పిద్దాం. మరి చక్కగా చూసుకుందాం. స్వస్తి.